ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను గోగాకు పప్పు చేస్తున్నాను అనమాట. గోగాకునైతే కొంచెమే తీసుకున్నా, ఇంత తీసుకున్నా. ఇప్పుడైతే నేను అంటే చూడండి బాగా వాష్ చేసుకున్నా. అంటే ఇది ఎర్ర గోగాకు కాకుండా అంటే వేరే ఉంటుంది కదా, తెల్లగా అది అంటారు కదా, ఆ గోగాకు ఉంది. అంటే పులుపు కాస్త ఇవి తక్కువే ఉంటుంది అనుకుంటా. అయితే నేను ఇప్పుడు దీన్ని కాస్త సన్నగా కట్ చేసి అయితే నేను పప్పు చేస్తున్నా. యాక్చువల్లీ అంటే కెమెరా ఈ మొబైల్ అయితే పట్టుకోవడానికి ఎవరు లేరు, అందువలన నేను ఒక్కదాన్నే పట్టుకొని చేయాల్సి వస్తుంది. అయితే చూద్దాం. ఇప్పుడైతే నేను అంటే ఇందులో అంటే ఫస్ట్ టైమే అనమాట, అంటే ఎప్పుడు ట్రై చేయలేదు, చూద్దామనేసి ఇందులో అయితే నేను పప్పు వేసుకున్నా. పప్పు ఇంకా గోగాకు, పచ్చిమిర్చి, ఇంకా ఒక్కటే టమాటాలు వేసుకున్నా, ఒక ఆలుగడ్డ వేసుకున్నా, అంటే ఉల్లిపాయ వేసుకున్నా. అయితే నేను చింతపండు కానీ ఇవి ఏమి వేయట్లేదు, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా, అందుకే అయితే వేయట్లేదు. అయితే ఇప్పుడైతే నేను ఒక 3 విజిల్స్ వచ్చే వరకు దీనికి కుక్కర్ వేసుకొని తర్వాత మళ్ళీ చూపిస్తాను. కరివేపాకు అవన్నీ వేసి మళ్ళీ తాలింపు పెట్టేస్తాం. చూద్దాం ఎలా ఉంటుందో, ఫస్ట్ టైం చేస్తున్నా, చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పప్పు బాగా ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే నేను కాస్త ఈ పప్పు గిద్దితో ఇలా చేసుకుంటున్నా. అంటే మామూలుగా మీరు ఎలా చేసుకుంటారు అంటే ఇందులో టమాటర్ కానీ చింతపండు కానీ ఇలా వేసుకుంటారా? నాకైతే ఇంత ఐడియా లేదు. అయితే నాకు వచ్చిన విధానంగా నేను చేస్తున్నా. ఇప్పుడైతే అంటే కాస్త కానీ అంటే కొద్దిగానే ఉన్నింది గోంగూర. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే నేను కారం సరిపోయినట్టే ఉంటుంది, చూడాలి ఒకసారి. ఎక్కువేమి ఇది చేయను, ఎందుకంటే ఏం లేదు, అంతా సన్నగానే ఇది చేసేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. అయిపోయింది. ఎక్కువ నీళ్ళు వేయను. ఇప్పుడైతే నేను తాలింపు వేసుకుంటా.
బంద్. ఇప్పుడైతే నేను అంటే పప్పు గిత్తితో ఇది బాగా చేసుకున్నాను. చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసి నాకు కూడా లేట్ అయిపోయింది వర్క్ వెళ్ళడానికి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. ఇప్పుడైతే నా టైం అవుతుంది, వెళ్ళాలి. అయితే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది, ఒకసారి ట్రై మాత్రం చేయండి మీరు.